యోహాను సువార్త 14వ అధ్యాయము 16 వచనం నుండి. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మును అనాథులనుగా విడువను, మీ యొద్దకు వత్తును. దేవుని ఈ పరిశుద్ధాత్మను గూర్చి ప్రభు మాట్లాడుతున్న ఈ విషయాలలో ఒకటి మనకి ఆదరణ దొరుకుతుంది. రెండవది ఆయన మనలను అనాథులుగా విడవరు. మూడవదిగా ఆయన మనతో ఉంటారట, మనలో ఉంటారట. నాకు ఎవరు సహాయం చేయట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదని మనమే ఒంటరిగా ఉన్నట్టు బాధపడిపోయి దిగులు పడిపోతున్నప్పుడు ప్రభు అంటారు, ఏంటి నీకు ఎవరు లేరా? మరి నేను లేనా? నువ్వు అనాథం ఎందుకయ్యావు? నిన్ను ప్రేమించేవారు ఎందుకు లేరు? నిన్ను అర్థం చేసుకునేవారు ఎందుకు లేరు? నీకు సహాయం చేసేవారు ఎందుకు లేరు? నేనున్నాగా అన్నట్టుగా ప్రభువు మనల్ని ఎప్పటికప్పుడు ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని వెన్నుతట్టి బలపరిచి నడిపిస్తూ ఉంటారు. లోకము ఆయనను చూడదు, లోకము ఆయనను ఎరుగదు, లోకము ఆయనను పొందనేరదు. మరి నీవెవరు? లోకంలో ఉన్న వ్యక్తివా? దేవునిలో ఉన్న వ్యక్తివా? నువ్వు దేవునిలో ఉన్న వ్యక్తివైతే పరిశుద్ధాత్మను ఎప్పుడైనా విలువగా చూసావా? గొప్పగా చూసావా? ఘనంగా చూసావా? వారి క్రియలను బట్టి మీరు వారిని తెలుసుకుంటారు. వారిలో ఏ క్రియలు ఉన్నాయి? పరిశుద్ధమైన క్రియలు ఉంటేనే పరిశుద్ధత ఉన్న వారిలోనికే పరిశుద్ధాత్ముడు వస్తారు. అపవిత్రంగా జీవించే వారిలో పరిశుద్ధాత్ముడు ఏమాత్రం నివాసం చేయలేరు. పరిశుద్ధ ఆత్మ అంటే పరిశుద్ధంగా జీవించే వారిలో నివసించే ఆత్మ. అంతేగాని చూడండి, ప్రవచనాలు చెప్పేస్తారు చాలామంది. ప్రవచనాలు, దొంగ ప్రవచనాలు, అబద్ధ ప్రవచనాలు, వాళ్ళు చేసే అన్ని మోసాలే. చూడండి, పరిశుద్ధాత్మను పొందినట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటారు. వారిలో మారు మనసు ఉండదు, ప్రేమ ఉండదు, వారిలో పరిశుద్ధత ఉండదు, నీతి ఉండదు, యథార్థత ఉండదు. మరి దేవుని ఆత్మ వారిలో ఉంటే అలాంటి పనులు చేస్తారా? చేయరుగా. కనుక ఇక్కడ పరిశుద్ధాత్మను చూడటం అంటే పరిశుద్ధంగా జీవించే వారిని చూస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మను పొందిన వారిని చూస్తున్నప్పుడు వారి క్రియలు, వారి ప్రవర్తన, వారి జీవితం, వారి విధానం, వారి చూపు, వారి వస్త్రధారణ, వారి జీవన విధానం అంతా కూడా ప్రత్యేకంగా ఉంటుంది. పరిశుద్ధాత్మను పొందిన వారి జీవితం ఎలా ఉంటుంది మనం చూడాలి, పరిశీలనగా చూడాలి. పరిశుద్ధాత్మను చూడండి, పరిశుద్ధాత్మను అనుభవపూర్వకంగా ఎరగండి, పరిశుద్ధాత్మను పొందండి. లోకం పరిశుద్ధాత్మను పొందదు, ఎరుగదు, చూడదు, అవసరం లేదు వాళ్ళకి. మరి నువ్వు లోక సంబంధివా, దేవుని సంబంధివా? దేవుని సంబంధివి అయితే నీకు పరిశుద్ధాత్మ అంటే ఏంటో తెలియాలి కదా, తెలుసుకోవాలి కదా, అనుభవపూర్వకంగా ఎరిగి ఉండాలి కదా.
ఆ పరిశుద్ధాత్మను నీ వ్యక్తిగత జీవితంలోనికి నువ్వు ఆహ్వానించాలి కదా, పొందుకోవాలి కదా, కలిగి ఉండాలి కదా. మరి ఆ పరిశుద్ధాత్మను గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? పరిశుద్ధాత్మను గూర్చినటువంటి విలువ తెలియాలి. నీవు ఏ ఏ విషయాల్లో ఆదరణ లేకుండా బాధపడుతున్నావో నీ పరిస్థితులకు తగినట్టుగా నువ్వు ఏం చేస్తే ఆదరించబడతావో అలాంటి కార్యాలు ఆయన నీలో ఉండి, నీతో ఉండి ఆయన తన కార్యాలు నీ జీవితంలో సంపూర్ణం చేస్తారు. ఆమేన్. పరిశుద్ధాత్మ నీతో కూడా నివసిస్తూ నీలో ఉంటూ నీ పట్ల బాధ్యత కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మను దేవుడు మనకు అనుగ్రహించారు. ఆయన నిన్ను అనాథగా విడవరు. ఒకవేళ నీకు తల్లి లేకపోయినా, నీ తండ్రి లేకపోయినా, అన్నదమ్ములు లేకపోయినా, అక్క చెల్లెండ్రులు లేకపోయినా, బంధువులు మిత్రులు నీకు ఎవ్వరూ అసలు నీకు తోడుగా లేకపోయినా, నీకు సహాయం చేయకపోయినా, నేనున్నానని ఓ భరోసా మాట కూడా పలకకపోయినా, పరిశుద్ధాత్మను పొందితే గనక ఎవరు లేకపోయినా ఆయన నేనున్నానన్నట్టుగా నిన్ను ఎల్లప్పుడూ కూడా ఆదరించే దేవుడు. యేసయ్య ప్రేమించినటువంటి యోహాను గారు, శిష్యుడైనటువంటి యోహాను గారిని పత్మాసు ద్వీపంలో ఎవ్వరూ లేనటువంటి ఒక దీవిలో, సముద్రం మధ్యలో వదిలేశారండి. తనకు అక్కడ ఎవరూ లేరు. కానీ పరిశుద్ధాత్మ ద్వారా ఆదరించబడుతూ నేను అనాథన కాను అన్నట్టుగా తాను ఎంతో ధైర్యంగా సాగిపోయే ఆ కృపను పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు అనుగ్రహించారు. ఆయన నిన్ను అనాథగా విడవరు. నీకెవ్వరు లేకపోయినా, నీకెవ్వరు సహాయం చేయకపోయినా ఆయన సహాయం చేయటానికి పరిశుద్ధాత్మ ద్వారా నీవు అనుగ్రహం పొందుతావు. అన్ని విషయాలలో ఆయన నీకు నేను తోడుగా ఉన్నాను అన్నట్టుగా అన్ని విషయాలలో, అన్ని కార్యాలలో ఆయన నీ పక్షాన ఉండి ఆధ్యాత్మిక జీవితంలో గొప్ప ఉన్నతమైనటువంటి స్థితిని కలిగి ఉండడానికి ఆయన నీకు సహాయకరంగా ఉంటారు. పొందిన వారికే తప్ప చెబితే అర్థం కాదు. నేను విశ్వాసి నాటి నుండి ఈ రోజు వరకు పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మాత్రమే నేను ఇంత ధైర్యంగా ఉండగలుగుతున్నాను. ఏ విషయంలో కూడా భయపడను, ఎలాంటి పరిస్థితులకు కూడా భయపడను. ఎందుకంటే పరిశుద్ధాత్మ ద్వారా మనకు ధైర్యం అనుగ్రహించబడుతుంది. ఆది సంఘములో హింస సెలరేగుతున్నటువంటి సమయంలో సంఘమంతా కలిసి ఏక మనసుతో అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడంట అపోస్తలులు ధైర్యముగా వాక్యమును బోధించిరి అని ఉంటుంది. ధైర్యముగా వాక్యమును బోధించిరి. ఎలాంటి కాలంలో? హింసలు జరిగే కాలంలో, కనపడితే చంపేసేటువంటి ఆ కాలంలో పరిశుద్ధాత్మ చేత వారు ధైర్యపరచబడినప్పుడు ధైర్యంగా బోధించారంటండి. అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తులకి పిరుకుతనం ఉండదు, ధైర్యము చేత వారు నింపబడతారు. ఎలాంటి కార్యమైనా సరే వారు సమర్థవంతంగా సాధించగలుగుతారు.
అది విశ్వాసి అయినా సేవకుడైనా ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ ద్వారా మనము బలవంతులుగా చేయబడతాం, శక్తివంతులుగా చేయబడతాం, ధైర్యవంతులుగా చేయబడతాం. కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో సహితం ఆదరించబడి నాకు దేవుడు ఉన్నాడు, ఎవరు లేకపోయినా పర్వాలేదు అనేటువంటి గొప్ప ధైర్యం వచ్చేస్తుందండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే పరిశుద్ధాత్మను పొందిన అనుభవం నీకుంటే గనక అసలు ఆ ప్రాక్టికల్గా దేవుడు నీ జీవితంలో చేసే కార్యాలు ఏంటో నీకే తెలుస్తుంది. పరిశుద్ధాత్మను పొందిన అనుభవం ఉంటే ఆ పరిస్థితిని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి ఆయన నీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మను పొందిన ప్రతి ఒక్కరికి దేవుడు తప్పకుండా ఆయన ధైర్యపాత్మనిస్తారు. నిరాశ పడిపోయి, నీరు గారిపోయి, అయ్యో ఏంటి అని అవిశ్వాసం చెందేటట్లుగా దేవుడు చేయడండి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రాణం మీదకి వచ్చినా సరే ధైర్యంతో నింపబడేటువంటి ఆ కృపను పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మను పొందిన వారికి దేవుడు అనుగ్రహిస్తారు. లోకము ఆయనను చూడదు, ఎరుగదు, పొందదు. మరి నువ్వు లోక సంబంధివి కాదు కదా, పరిశుద్ధాత్మను ఎరిగి ఉండాలి కదా, పరిశుద్ధాత్మను చూడాలి కదా, పరిశుద్ధాత్మను పొందాలి కదా. మరి ఏది నీ స్పందన? పరిశుద్ధాత్మను పొందితే గనక నీకు క్లిష్ట సమయాల్లో కూడా నీకు ధైర్యాన్ని ఇచ్చి, ఆదరణ ఇచ్చి, మంచి ఆలోచన ఇచ్చి నడిపించేటువంటి దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా చూడండి, ఆదరణకర్త అనగా నీకు ఏ సమయంలో ఏ ఆదరణ అవసరమో ఆ ఆదరణ నీకు ఇవ్వటానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. పరిశుద్ధాత్మను పొందిన వారికి, ఆయన అభిషేకం పొందిన వారికి అసలు ఏ విషయంలో భయం ఉండదండి, ఏ విషయంలో అస్సలు నిరాశపడరండి, ఏ విషయంలో కూడా అసలు ధైర్యం కోల్పోరండి. నేను మరలా మరలా చెప్తున్నాను, నేను చేసేటువంటి ప్రతి కార్యము వెనుక ముందు కుడి ఎడమల దేవుని హస్తం తోడుగా ఉంటుందండి. ఎందుకంటే పరిశుద్ధాత్మను పొందిన నాటి నుండి నాకు తెలుసు ఆయన నాతోనే ఉన్నారు, నాలో ఉన్నారు. అందుకు నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక నేను భయపడను అంటాడు దైవజనుడు. ఆ పరిశుద్ధాత్మను పొందడానికి ఒకటే అర్హత, పరిశుద్ధత. పరిశుద్ధతలు అన్నీ ఉంటాయి. పరిశుద్ధతలో నీతి, యథార్థత, ప్రేమ, నమ్మకత్వం అన్నీ ఉంటాయి. పరిశుద్ధతలో అన్నీ కలబోసి జీవించే జీవితమే పరిశుద్ధమైన జీవితం. పరిశుద్ధత అనే ఈ జీవితంలో అన్ని రకాలైన సుగుణాలు మిళితమై ఉంటాయి. అన్నీ మిక్స్ అయితేనే పరిశుద్ధత ఏర్పడుతుంది. మరి అన్ని క్రియలను మనము వాక్యానుసారంగా కలిగి ఉండాలనే తీర్మానం చేసుకోగలిగితే ఒక పరిశుద్ధమైన జీవితం ఏర్పడుతుంది. ఆ పరిశుద్ధమైన జీవితానికి దేవుడు పరిశుద్ధాత్మనిచ్చి సపోర్ట్ చేసి, నీకెందుకు నేను ఉన్నానుగా పద, ఆయన డైరెక్షన్ ఉంటుంది, ఆయన గైడెన్స్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మను పొందిన వారికి దేవుడు ధైర్యాన్ని ఇస్తారండి, రోషపాత్మనిస్తారు. కట్టుబడి ఉంటావు, ఖచ్చితంగా ఉంటావు. భక్తిలో నువ్వు ఒక ఆధ్యాత్మికమైన స్థితిని నేను చేరుకోవాలి, ఆత్మీయంగా ఎదగాలి అని అనుకుంటే అణిగి మణిగే ఉంటావు, అణిగి మణిగి ఉంటావు. నువ్వు అణిగి మణిగి ఉండకుండా తైతక్కలాడుతున్నావంటే నువ్వు వేస్ట్ క్యాండిడేట్ అంతే, నువ్వు ఎక్కడికి పోయినా అంతే. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్మ చేత దేవుడు మనకు అనుగ్రహించేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి పరిణతి ఉందే. ఈ పరిణతి మనల్ని ఏం చేస్తుందంటే ఆధ్యాత్మికంగా స్థిరపరుస్తుంది.
అందుకే ప్రార్థనలో, వాక్యంలో, విశ్వాసంలో, పరిశుద్ధమైన క్రియలన్నిటిలో కూడా మనము ఆరితేరిన వారుగా ఉండాలి అని అంటే నీవు మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయి. మారు మనసు పొందాలి, బాప్తిస్మం పొందాలి, పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయి. ప్రభా, పరిశుద్ధాత్మను పొందితే నాకు గైడెన్స్, డైరెక్షన్ అంతా బాగుంటుందంట కదా, ఆ పరిశుద్ధాత్మ నాకు కావాలి ఇప్పుడు అని పట్టుపట్టండి, బ్రతిమాలండి, దేవుణ్ణి అడగండి. ఇదేంటో మనకి సంబంధం లేదులే, ఏదో పెట్టకథలు అలాంటివి ఏమన్నా చెప్తే విందామని అని అనుకోవద్దు. మీకు భక్తికి పునాది సంబంధమైనటువంటి ఫౌండేషన్ పడుతున్నప్పుడు మనలో పునాది స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. పునాది స్థిరంగా ఉండడానికి ఎవరైతే ప్రయాసపడుతున్నారో మీ ఆత్మీయ జీవితం అంతకంతకు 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 అంచెలంచెలుగా పైకి లేస్తూ ఉంటుందండి. నిన్ను అనేక మందికి దేవుడు మాదిరిగా చూపిస్తాడు, సాక్షిగా నిలబెడతాడు, పరిశుద్ధంగా చూపిస్తాడు, నీతిమంతులుగా చూపిస్తాడు దేవుడు. రోషం రావాలి మనలో. నీకు ఎలాంటి స్నేహితులు దొరకాలి తెలుసా? అన్నా ఈరోజు ఉపవాస ప్రార్థనకి వెళ్దాం పదా అన్న వాళ్ళు కావాలి. మీ స్నేహం ఎలాంటి స్నేహం? చిచ్చి పనికిమాలిన స్నేహం. అక్క ఉపవాస ప్రార్థనకి వెళ్దాం పదక్క, పద, ఈరోజు సంపూర్ణ ప్రార్థన కదా, పద వెళ్దాం. నిన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు నీకుంటే మంచిది. అనా ఆత్మీయ జీవితంలో ఒక బలమైన స్ట్రాంగ్ ఫౌండేషన్ పడాలంటే మన స్నేహం బాగుండాలి. మొట్టమొదటిగా ఎంకరేజ్మెంట్ ఉండాలి, మనకి పురుకొల్పే వాళ్ళు ఉండాలి. నువ్వు ఎక్కడున్నా రప్పించి, అన్న ఎక్కడున్నా కిరాకీలు, కిరా లేదేం లేదు రా, పనికి వెళ్ళాను, పని త్వరగా త్వరగా రావాలి, మందిరానికి పోవాలి. ప్రియులరా, మన ఆత్మీయ జీవితం బలపడాలంటే ప్రార్థన ఉండాలి, ఉపవాస ప్రార్థన ఉండాలి. చాలామంది ఉపవాస ప్రార్థనలు చేయట్లేదు. ఉపవాస ప్రార్థన ఉంటేనే మన ఆత్మీయ జీవితాలు బలంగా స్థిరంగా ఉంటాయి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, మందిరానికి వచ్చి ప్రార్థన చేయాలి, సహవాసం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును కాక. పరిశుద్ధాత్మను పొందడానికి కావలసినటువంటి ప్రోత్సాహం ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థనలో ఎప్పుడైతే స్థిరంగా ప్రభు మా ఆత్మీయ జీవితాలు బలపరచాలని మనము పరిశుద్ధాత్మను పొందటం ద్వారా మన ఆధ్యాత్మికమైన స్థితి రోజు రోజుకి బలపరచబడుతుంది, స్థిరపరచబడుతుంది. ఎందుకో తెలుసు, ఆయన మనకు ఆదరణ ఇచ్చే దేవుడు. పరిశుద్ధాత్మ ద్వారా మనం ఆదరించబడతాం. నేను ఒంటరిని కాదనేటువంటి ధీమా ఏర్పడుతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా ఆయన మనతో ఉన్నట్టుగా మనము ఆ స్పర్శ అనుభవిస్తాం. అంత మాత్రమే కాదు, మన ప్రార్థన విధానం మారిపోతుంది, మన ప్రార్థన విధానం మారిపోతుంది, మన ప్రార్థన విధానం మారిపోతుంది, మన పాటలు పాడే విధానం మారిపోతుంది. పరిశుద్ధాత్మను పొందక ముందు పాట పెదాల మీద పాడతారు. పరిశుద్ధాత్మను పొందితే హృదయంతరంగంలో నుంచి వస్తుంది. ఆమేన్. ఆత్మలో నుంచి వస్తుంది పాట. పరిశుద్ధాత్మను పొందకపోతే స్టైల్గా పాడాలనుకుంటారు, పిచ్చి పిచ్చి పాటలన్నీ పాడతారు. పరిశుద్ధాత్మను పొందితే పరిశుద్ధాత్మను పొందిన వారికి ఏ పాట పాడాలో ఆ పాట పాడతారు. పిచ్చి పిచ్చి పాటలు పాడరు, పాడలేరు.
పిచ్చి పిచ్చి పాటలు, సినీ స్టైల్లో ఉన్న పాటలు పాడలేరు. లోపల ఉన్న పరిశుద్ధాత్మ అంగీకరించి వద్ది పాట చిచ్చి బాలేదు, విన్న వెంటనే ఇదేంటి సినిమా పాటలాగా ఉంది అనిపిస్తుంది. పరిశుద్ధాత్మ మనలో ఉంటే సినీ స్టైల్లో ఉన్న పాటలు పాడలేము, వినలేము కూడా. ఇరిటేషన్ వచ్చేస్తుంది అండి. చిచ్చి చిచ్చి ఏం పాటరా బాబు పిచ్చి పాట ఇది అనిపిస్తుంది. పరిశుద్ధాత్మను పొందితే మన ప్రార్థన విధానం కూడా మారిపోతుంది. ఎంత సమయం ప్రార్థన చేస్తున్నామో కూడా మనకి సమయం తెలీదు. ఆమేన్. పరిశుద్ధాత్మను పొందితే వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఇంకెంతసేపు అయినా వాక్యం అలా ధ్యానం చేయాలని అనిపిస్తుంది, చికాకు రాదు. పరిశుద్ధాత్మను పొందిన వారి వాక్య ధ్యాన విధానం మారిపోతుంది. పరిశుద్ధాత్మను పొందితే లేటుగా రామండి దేవుని మందిరానికి, అందరికంటే ముందుగా పరుగులు పెట్టేయాలనిపిస్తుంది. పరిశుద్ధాత్ముడు నిన్ను తొందర పెడతా ఉంటారు. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు నడిపించబడతావు కనుక నువ్వు లేట్ చేయవు, లేట్ చేయలేవు. లేట్ చేస్తున్నావంటే నువ్వు ఇంకా లోక సంబంధివే. ఇంకా దేవుడు అంటే భయం లేదు, భక్తి అంటే నీకు శ్రద్ధ లేదు. ఆ పని ఈ పని అన్నీ చక్కబెట్టుకుని టైం ఉంటే వెళ్దామని అనిపిస్తుందండి లోక సంబంధమైన మనసు. కానీ పరిశుద్ధాత్మ పొందిన వారికి అలా కాదు. పనులన్నీ పక్కన పెట్టేసి దేవుని మందిరానికి ఎప్పుడు వెళ్ళిపోవాలా, వెళ్ళి అక్కడ ఏమైనా పరిచర్య చేయాలేమో, ఏమైనా పని చేయాలేమో, ఏదైనా అవసరం ఉందేమో అని పరుగులు పెడతారండి. పరిశుద్ధాత్మను పొందిన వారికి పరిచర్యలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటో తెలుసుకుని దాని కొరకు స్పందించే మనసు ఉంటుందండి. పరిశుద్ధాత్మను పొందితే నీవు నీవుగా ఉండవు, నీ ఆలోచన విధానం మారుతుంది, నీ ప్రవర్తన మారుతుంది, నీ పద్ధతులు మారుతాయి, నీ జీవన శైలి మారుతుంది, నీ వస్త్రధారణ మారుతుంది, అన్నీ మారుతాయండి. మాటల విధానం మారుతుంది. ఎదుటి వ్యక్తుల్ని నువ్వు బలపరచడానికి ప్రయత్నం చేస్తావు, పురికొల్పడానికి ప్రయత్నం చేస్తావు, నువ్వు బలపడుతూ ఇతరుల్ని బలపరచడానికి ప్రయత్నం చేస్తావు. అలా చేయట్లేదంటే నువ్వు ఇంకా లోక సంబంధిగానే ఉన్నావు. లోకం నీలో ఉంది, లోకాశలు నీలో ఉన్నాయి, నాశనకరమైన స్థితిలోనే నువ్వు మిగిలిపోయావు. ఆత్మ సంబంధిగా నువ్వు మారాలి అని అంటే పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మను పొందితే నువ్వు శక్తిని పొందుతావు, ఆధ్యాత్మికమైన శక్తిని పొందుతావు. బలహీనతలన్నీ నీలో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగిపోతూ ఉంటాయి. భూత మాటలు పోతాయి నీలో. నువ్వు దేవుని బిడ్డవు కదా, ఆత్మ సంబంధి అయితే నీలో అలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి? భూత మాటలు రాకూడదు, ఎవరిని తిట్టకూడదు. కోపపడటం వేరు, బూతులు తిట్టడం వేరు. ఆత్మ సంబంధివి, దేవుని బిడ్డవే అని ఎదుటి వ్యక్తికి తెలియాలంటే నువ్వు ఎలా ఉండాలి? ఎంత కోపం వచ్చినా సరే నీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మనం చర్చికి వెళ్తున్నామని అవతల వ్యక్తికి తెలుసు, అరే చర్చికి వెళ్తారు బూతులు తిడుతున్నారు ఏంటని నిన్ను చూసి హేళనగా చూడకూడదు. నీ సాక్ష్యం చెడిపోద్ది నీ మాటను బట్టి. కనుక పరిశుద్ధాత్మను పొందిన వారు బూతులు తిట్టరు, అబద్ధాలు ఆడరు, సినిమాలు చూడరు, త్రాగరు, వ్యభిచార మనసు ఉండదు, వ్యభిచార ఆలోచనలు ఉండవు. ఏమండి, కొట్లాటలకు వెళ్ళాలనే మనసు ఉండదు. అన్నీ చచ్చిపోతాయండి. అన్నీ విరక్తి కలిగితే చిచ్చి ఈ పాడు బ్రతుకు, ఇలా నేను జీవిస్తే పరలోకం వెళ్ళలేను. కనుక పరలోక సంబంధమైన జీవితం కొరకు మనం ప్రయాసపడాలి.
యేసయ్య మన కొరకు రక్తం కార్చింది ఎందుకంటే మనం మనలా ఉండాలనా? ఇక్కడికి ఎందుకు పిలువబడ్డామంటే పరిశుద్ధంగా జీవించడానికి, నీతిగా బ్రతకటానికి, ప్రత్యేకంగా బ్రతకటానికి పిలువబడ్డాం. దేవుని మహిమ కొరకు బ్రతకటానికి, ఆయన అమూల్యమైన రక్తంలో కడగబడి శుద్ధీకరించి ప్రత్యేకించబడ్డానికి, లోకానికి నీకు సంబంధం లేనటువంటి ప్రత్యేకించబడిన జీవితం నువ్వు జీవించినప్పుడే నీవు ఆత్మ సంబంధిగా మార్చబడతావు. అందుకే లోకము ఆయనను చూడదు, లోకమైనను చూడదు. పరిశుద్ధాత్మను లోక సంబంధులు చూడరు, పట్టించుకోరు. లోకము ఆయనను ఎరుగదు. నువ్వు లోక సంబంధిగా ఉంటే పరిశుద్ధాత్మను నువ్వు ఎరుగవు. ఎంతకాలమైనా అలాగ వస్తావు పోతావు, వస్తావు పోతావు, నీకేమీ అర్థం కాదు, ఏమీ అర్థం కాదు. పరిశుద్ధాత్మ మనలో క్రియ చేయాలంటే పరిశుద్ధాత్మను పొందాలి కదా. పరిశుద్ధాత్మను పొందాలంటే పరిశుద్ధంగా జీవించాలి కదా. పరిశుద్ధంగా జీవించాలంటే ఈ పాప సంబంధమైనటువంటి, లోక సంబంధమైనటువంటి వాటన్నిటిని విడిచిపెట్టేయాలి కదా. మరి విడిచిపెట్టవా? విడిచిపెట్టకుండా ఎలాగ ఆత్మ సంబంధం అవుతావు? విడిచిపెట్టు. ఏవి విడిచిపెట్టాలో, ఏవి అసహించుకోవాలో, ఏవి నీవు నీ నుండి పూర్తిగా దూరం చేయాలో వాటన్నిటికీ దూరం అయిపోవు. లోక సంబంధాలతో స్నేహం వదిలిపెట్టాయి. పనికి మాలిన సలుకువలు చెప్తారు, అలాంటి వాళ్ళతో స్నేహం చేయొద్దు. లోక సంబంధమైన మాటలు మాట్లాడతారు, అలాంటి వాళ్ళతోటి నువ్వు స్నేహం చేయొద్దు. నీ స్నేహం ఆత్మ సంబంధాలతో ఉండాలి, భక్తిగా జీవించే వారితో ఉండాలి, భక్తిలో నిన్ను ప్రోత్సహించే వారితో ఉండాలి నీ స్నేహం. అప్పుడే మనము పరిశుద్ధాత్మను చూస్తాం, కళ్ళు తెరిపించబడతాయి, మనోనేత్రాలు వెలిగించబడతాయి. పరిశుద్ధాత్మ అంటే ఇలా ఉంటారా? పరిశుద్ధాత్మను పొందిన వారు ఇలా ఉంటారా? మా పాస్టర్ గారు ఇంత ఇలా ఉండడానికి గల కారణం ఏంటి? ఆయన పరిశుద్ధాత్మను పొందారు. పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తి ఇలా ఉంటారా? పరిశుద్ధాత్మ కార్యాలు ఇలా ఉంటాయా అని నీకు ఒక చక్కటి అవగాహన రావాలంటే నువ్వు ముందు కళ్ళు తెరవాలి. లోక సంబంధమైనటువంటి ఆ బాహ్య నేత్రాలు మూయబడి ఆత్మ నేత్రాలు తెరవబడాలి. ఆత్మ సంబంధమైన విషయాల్ని నువ్వు పరిశీలనగా చూడాలి. అప్పుడే మన ఆత్మీయ జీవితం బలపడుతుంది. అలాంటి కృప ప్రభు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నిజంగా ప్రార్థన చేద్దాం, భారంతో ప్రార్థన చేద్దాం, బాధ్యతగా ప్రార్థన చేద్దాం. నువ్వు పరిశుద్ధాత్మను పొందాలనే కాంక్ష ఉండాలి, సిల్లిగా తీసుకోవద్దు. నేను చాలా సీరియస్గా చెప్తున్నాను ప్రియులరా, చాలా వివరంగా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇన్ని విని కూడా ఇంకా మనం అలానే వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోతూ ఉంటే దేవుని సన్నిధికి వచ్చి ప్రయోజనం లేదర్రా. చేయండి, నోరు విప్పండి, ప్రార్థన చేయండి. ప్లీజ్ ప్లీజ్, కోపం తెచ్చుకోవద్దు, కోపం తెచ్చుకోవద్దు, రోషం తెచ్చుకోండి, రోషం తెచ్చుకోండి. నిజమే, నేను ఇలా జీవించాలి, ఇలా బ్రతకాలి, వాక్య ప్రకారంగా జీవించాలి, యథార్థంగా బ్రతకాలి. నాలో విడిచిపెట్టవలసినవి చాలా ఉన్నాయి, అవన్నీ విడిచిపెట్టాలని చేయండి, ప్రార్థన చేయండి. నోరు తెరవండి ప్లీజ్. మీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నారా, నోరు తెరవండి, మనసారా ప్రార్థన చేయండి, హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి, కన్నీరు విడవండి, పశ్చాత్తాపడండి.
ఎంతకాలం ప్రభువా? ఎన్నోసార్లు ఇలాంటి మాటలు వింటున్నాం, కానీ మా హృదయ కాఠిన్యం చేత మేము ఈ వాక్యాన్ని చేర్చుకోలేకపోతున్నామని ఒప్పుకోండి, ఒప్పుకోండి. చేయండి ప్రార్థన, భారం కలిగి అడగండి. ఆయన నీ జీవితంలో ఆదరణకర్తగా ఉండాలనుకుంటున్నారు. నిన్ను ఒంటరిగా విడిచిపెట్టాలని ఆయన అనుకోవట్లేదు. ఆయన నీకు తోడుగా ఉండాలని, నీ పక్షాన నిలబడి నిన్ను ఒక ఘనమైన వ్యక్తిగా తీర్చిదిద్దాలని ఆశపడుతున్న దేవుడు. నీ అసమర్థతను సమర్థవంతంగా చేయగలిగిన దేవుడు. నీ నిస్సహాయ స్థితిని ఆయన నీకు సహాయకరంగా నిలబడాలనుకుంటున్నటువంటి దేవుడు. పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ ద్వారా నిన్నెంతో గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాలని ఆయన కోరుకుంటున్నారు. నిన్ను చూసే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపడేటట్లుగా నిన్ను ప్రార్థనాపరుడిగా, ప్రార్థనాపరురాలుగా చేసి, భక్తిలో భారం కలిగిన వారిగా చేసి, నీ తోటి వారి కంటే, నీ చెలికాండ్ర కంటే నువ్వు హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో నిన్ను ఆయన అభిషేకించాలని కోరుకుంటున్న దేవుడు. ఎస్ ఎస్, ప్రభుని అడుగుదాం, ప్రభువా మీ పరిశుద్ధాత్మ ఆ ప్రభావాన్ని నేను చూడాలి, పరిశుద్ధాత్మ ప్రభావం నేను చూడాలి, పరిశుద్ధాత్మ ఆ కార్యాలు నేను చూడాలి, ఆ పరిశుద్ధాత్మలో ఉన్న ప్రత్యేకత నేను చూడాలి, పరిశుద్ధాత్మలో ఉన్న అభిషేకాన్ని నేను చూడాలి, ఆ పరిశుద్ధాత్మ ద్వారా జరిగే ఘనమైన కార్యాలు నేను చూడాలి ప్రభువా. అయ్యా, పరిశుద్ధాత్మ అంటే ఏంటో బాగుగా పూర్తిగా ఎరిగి ఉండడం నాకు నేర్పించండి. పరిశుద్ధాత్మ అంటే ఏంటో ఎరుగునట్లు నాకు జ్ఞాన హృదయం దయచేయండి. పరిశుద్ధాత్మను పొందుటకు ఆసక్తిని నాలో రేపండి అని అడగండి. మారు మనసు పొందని వారులారా మారు మనసు పొందండర్రా. మారు మనసు పొంది కూడా బాప్తిస్మం పొందడానికి భయపడుతున్న వారులారా బాప్తిస్మాలు పొందండర్రా. బాప్తిసాలు పొంది కూడా ఇంకా పరిశుద్ధాత్మను పొందకుండా నిర్లక్ష్యం చేస్తున్న వారులారా పరిశుద్ధాత్మను పొందుటకు దేవుని గోజాడి అడగండర్రా. క్రియలను మార్చుకోండి, పరిశుద్ధంగా జీవించడానికి ఆసక్తిని రేపుకోండి.